నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత శ్రీ veluri ravi kiran sharma గారు. సార్తో మాట్లాడి ధర్మ సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మనం దేవుణ్ణి కోరుకునేటప్పుడు ఏ విధంగా కోరుకుంటే మనకి కోరికలు తీరుతాయంటారు?
అసలు మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేనటువంటి సమాధానం ఇది.
ఎందుకు గురుగారు?
ఎందుకనంటే కోరిక అనేది కోరకూడదు దేవుణ్ణి.
ఓకే.
నాకు ఆ కోరిక ఉంది, ఈ కోరిక ఉంది అంటే భగవంతుడు మనల్ని పుట్టించింది పుట్టుకతోనే ఫలానా వాళ్ళకి ఫలానాది ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే ఆయన పుట్టిస్తాడు. మనకేం కావాలి అన్నది ఆయనకి తెలుసు. ఎందుకంటే జగతపితరౌ వందే పార్వతీ పరమేశ్వరులు, జగత్తుకే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. మరి పుట్టించిన వాళ్ళు వాళ్ళే, భగవంతుడే పుట్టించింది. ఆయనకి తెలియదా అంటే మనకి ఎప్పుడు ఏం కావాలి అన్నది? మనం సమయానికి అన్నం తినాలి అని ఎవరు చెప్తున్నారు? మనకి సమయానికి నిద్రపోవాలని ఎవరు చెప్తున్నారు? ఇట్లాగే ఆ కోరికలు కూడా మనం ఫలానా అది కావాలి అని భగవంతుడు మనం అడగక్కర్లేదు.
ఓకే.
అయినప్పటికీ కూడా ఈ కోరికలు పోనీ మీరు అడుగుతున్నారు కాబట్టి నేను సమాధానం చెప్తున్నాను. ఈ కోరికలు అనేది ఎలాంటి కోరికలు అంటే మంచి కోరికలు కోరుకోవాలి.
ఓకే.
అవతల వాళ్ళని నాశనం అయిపోవాలని అట్లాంటి కోరికలు మనం కోరుకోకూడదు. ఆ కోరికలు కూడా మంచి కోరికలు అని అంటే ఎప్పుడు కూడా మనం నెరవేరే కోరిక అడిగితే భగవంతుడు నెరవేరుస్తాడు. పిల్లలు లేరండి, సంతానం కావాలి స్వామి నాకు కలగజేయి, అది ధర్మబద్ధమైన కోరిక. కోరికలు కూడా ధర్మం ఉండాలి.
ఓకే.
అధర్మబద్ధమైన కోరిక కోరకూడదు. ధర్మం ఉన్న పనంగా నేను కోటీశ్వరుని కావాలి అంటే ఆయన ఎక్కడ ఇస్తాడు? ఎంతమంది అలా కోరుతారు? మనం కష్టపడితే దైవ బలం ఉండి అలా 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 మెల్లగా step by step step by step ఎక్కుతాడు. పుట్టుకతో ఎవరు కోటీశ్వరులు కాదు కదా. వాళ్ళ తల్లిదండ్రులు ముత్తాతలైనా కూలి పని చేసుకు బతికిన వాళ్ళే, చిన్న పని చేసుకు బతికిన వాళ్ళే. ఈ రోజు మా నాన్నగారు మాకు ఇంత ఇచ్చారు అంత ఇచ్చారని గొప్ప చెప్పుకున్నా వాళ్ళ తండ్రి తాత ముత్తాతలు పడి కష్టం తెలుసుకుంటే వాళ్ళు కూడా ఓహో ఇంత కష్టం పడ్డారు మా తాతయ్య అన్నమాట, మేము ఆ రోజులే కష్టపడ్డారు కాబట్టి మేము ఈ రోజు కూర్చొని తినగలుగుతున్నాం అన్న విషయాన్ని వాళ్ళు గుర్తించినట్లయితే కోటీశ్వరులు ఖచ్చితంగా ఆ కోరిక ధర్మబద్ధమా కాదా అన్నది వాళ్ళకి తెలుస్తుంది. అందువల్ల ఆ కోరిక కూడా ధర్మంగా ఉండాలి. వివాహం కావాల్సిన వారికి వివాహ యోగం త్వరగా పెళ్ళి అయ్యేలా చూడు స్వామి అని, సంతానం కావాల్సిన వారికి సంతానం, అలాగే వ్యాపారం బాగుండడం కోసం వ్యాపార అభివృద్ధి, ఇట్లా రుణ బాధలు అప్పులు ఉన్న అప్పులు తీరమని తీర్చమని భగవంతుని, అట్లాగే ఆరోగ్యం, ఆరోగ్యం కావాలని, అలాగే మనం నరదృష్టి నరఘోష గోళ ఎక్కువ ఉండదు, ఒకవేళ ధనం ఐశ్వర్యం ఎక్కువగా ఉన్న వాళ్ళ మీద ఎక్కువ దృష్టి దోషాలు వస్తూ ఉంటాయి, నరదృష్టి నివారణ చేయమని, ఇట్లాంటి కోరికలు మనం కోరితే ఉద్యోగం కావాల్సిన వారికి ఉద్యోగం, పిల్లలకి విద్యాబుద్ధులు బాగుండాలి, చక్కటి విద్యాబుద్ధులు కలగాలి, ఇట్లాంటి కోరికలు ధర్మబద్ధమైన కోరికలు.
ఓకే. ఓకే.
అలా ధర్మబద్ధంగా కోరికలు కోరితే దైవబలం ఖచ్చితంగా ఉంటుంది. ఎందువల్ల అంటే అన్ని కోరికల్లో కూడా ధర్మంగా ఉండాలి. అందులో ధర్మం లేకుండా కోరే కోరికలు కొన్ని ఉంటాయి. అదేమిటంటే ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలి, మనకు లేదని దేవుడి దగ్గర ఏడవడు, అవతల వాళ్ళకు ఉందని ఏడుస్తాడు దేవుడు. పక్క వాళ్ళ దగ్గర ఉంది అనేసరికి ఏమవుతుంది, అయ్యో వాడికి అన్నీ ఉన్నాయి, మన ఇంట్లో టీవీ లేదు, పక్కింట్లో టీవీ ఉందా, కరెంటు పోయిందంటే ముందు పక్కింట్లో ఉందా లేదా అని చూస్తారు, మన ఇంట్లో పోయిందని ఆలోచించారు. మానవులుగా అలా ఉంటుంది. అట్లా కాకుండా అందరూ బాగుండాలి, సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుంటే అందరిలో మనం కూడా ఖచ్చితంగా బాగుంటాం. దైవబలం ఎప్పుడు కూడా కోరిక కోరుకునే కోరిక ధర్మాన్ని గుర్తుపెట్టుకోవాలి. ధర్మం గుర్తుపెట్టుకుని ధర్మబద్ధమైన కోరిక కోరినట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది 100%. దైవబలం కోరిక అనేది ఏం అక్కర్లేదు, మనం గట్టిగా మాట్లాడితే ఆయనే ఇస్తాడు. ఎందుకంటే ఆయన మన పుట్టించింది ఆయనే, మనకేం కావాలి అని తెలియదండి. మనం ఇట్లా నడవాలని మనకు ఎవరు చెప్పారు? భగవంతుడు. ప్రతి అణువణువులో కూడా ఆ పరమాత్మ ఉన్నాడు. అందువల్ల మనం ఆయన అది కోరాలి ఇది కోరాలని కోరుకోవడం అవివేకమే తప్ప వేరే ఏమి కాదు. అయినప్పటికీ ఆ కోరే కోరికలో ధర్మం అనేది ఉండాలి. ధర్మబద్ధమైన కోరిక కోరినట్లయితే వాళ్ళ కోరికలు నెరవేరే యోగం ఎక్కువగా ఉంటుంది.
ఓకే గురుగారు, ఓకే, ధన్యవాదాలు గురుగారు.